బైబిల్లో ఉన్న వాక్యాలలో ఏవి వాగ్దానాలో ఏవి కావో తెలియక, ఉన్న వాగ్దానాలు జ్ఞాపకమునకు రాక కొన్నిసార్లు ఇబ్బంది పడుతుంటాం. అలా ఉన్నవారి కొరకై యేసుక్రీస్తునందు మీ సహోదరి సహోదరులము దేవుని వాగ్దానాలలో మూడు వందల అరవై ఆరు వాగ్దానాలను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాం. వీటిని మీ సేవకులకు కూడా అందించగలరు మరియు ఈ న్యూ ఇయర్ సందర్భంగా సంఘములో వాడుకొనగలరు. నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, నేను నీకు తోడయ్యుందును. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటి ఇరవై మూడు. Be strong and of good courage, for I will be with you. Deuteronomy thirty one three. Asher తన సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదింపబడును. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై నాలుగు. Asher is most blessed of the sons. Deuteronomy thirty three twenty four. Asher తన పాదములను తైలములో ముంచుకొనును. Asher, let him dip his foot in oil. Deuteronomy thirty three twenty four. Asher తన సహోదరుల కంటే కటాక్షము నొందును. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై నాలుగు. Asher is most blessed of sons. Deuteronomy thirty three twenty four. నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై ఐదు. As your days so shall your strength be. Deuteronomy thirty three twenty five. ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై ఆరు. There is none like the God of Jeshurun, who rides the heaven to help you. Deuteronomy thirty three twenty six. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై ఏడు. The eternal God is your refuge. Deuteronomy thirty three twenty seven. యాకోబు ఊట ప్రత్యేకింపబడును. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై ఎనిమిది. Then the Israel shall dwell in safety, the fountain of Jacob alone. Deuteronomy thirty three twenty eight. అతనిపై ఆకాశపు మంచును కురిపించును. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై ఎనిమిది. On Israel his heavens shall also drop dew. Deuteronomy thirty three twenty eight. ఆయన నీకు సహాయకరమైన కేడెము, ఆయన నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడు ఇరవై తొమ్మిది. He is a shield of your help and the sword of your majesty.
Deuteronomy thirty three twenty nine. నీవు బ్రతుకు దినములన్నింటిను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేకయుండును. యెహోషువ ఒకటి ఐదు. No man shall be able to stand before you all the days of your life. Joshua one five. నేను మోషేకు తోడైయుండునట్లు నీకును తోడైయుందును. యెహోషువ ఒకటి ఐదు. As I was with Moses, so I will be with you. Joshua one five. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. యెహోషువ ఒకటి. I will not leave you nor forsake you. Joshua one five. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. యెహోషువ ఒకటి తొమ్మిది. For the Lord your God is with you wherever you go. Joshua one nine. నీ దేవుడైన యెహోవా మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుండును. యెహోషువ ఒకటి పదిహేడు. Only the Lord your God will be with you as he was with Moses. Joshua one seventeen. మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలుగజేయుచున్నాడు. యెహోషువ ఒకటి పదమూడు. The Lord your God is giving you rest. Joshua one thirteen. నేడు నేను ఐగుప్తు అవమానము మీ మీద నుండకుండా దొర్లించి వేసి ఉన్నాను. యెహోషువ ఐదు తొమ్మిది. This day I have rolled away the reproach of Egypt from you. Joshua five nine. మీరు భయపడకుడి, జడియకుడి, దృఢము వహించి ధైర్యముగా నుండుడి. యెహోషువ పది ఇరవై ఐదు. Do not be afraid nor be dismayed. Be strong and of good courage. Joshua ten twenty five. పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. న్యాయాధిపతులు ఆరు పన్నెండు. The Lord is with you, you mighty man of valour. Judges six twelve. నీకు సమాధానము, భయపడకుము, నీవు చావవు. న్యాయాధిపతులు ఆరు ఇరవై మూడు. Peace be with you, do not fear, you shall not die. Judges six twenty three. నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. రూతు రెండు పన్నెండు. The Lord repay your work. Ruth two twelve. యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉందువు. రూతు రెండు పన్నెండు. Under the wings of the Lord God you have come for refuge. Ruth two twelve. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. రూతు రెండు పన్నెండు. A full reward be given you by the Lord God of Israel. Ruth two twelve. నా కుమారి, భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసెదను. రూతు మూడు పదకొండు. And now, my daughter, do not fear. I will do for you all that you request. Ruth three eleven. ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. రూతు నాలుగు పన్నెండు. And may you prosper in Ephrathah and be famous in Bethlehem. Ruth four twelve. నీవు క్షేమముగా వెళ్ళుము. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక. మొదటి సమూయేలు గ్రంథము ఒకటి పదిహేడు. Go in peace, and the God of Israel grant your petition which you have asked of him. First Samuel one seventeen. దేవుడు నీకు తోడుగా నుండును. మొదటి సమూయేలు గ్రంథము పది ఏడు. For the God is with you. First Samuel ten seven. యెహోవా నీకు తోడుగా నుండునుగాక. First Samuel seventeen thirty seven. And the Lord be with you. First Samuel seventeen thirty seven. యెహోవా జీవము తోడు, నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగును. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఇరవై ఒకటి. As the Lord lives, there is safety for you and no harm. First Samuel twenty twenty one. మనస్సులో నెమ్మది కలిగి పొమ్ము. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నలభై రెండు. Go in peace. First Samuel twenty forty two. నీవు భయపడక నా యొద్ద నుండుము, నా యొద్ద నీవు భద్రముగా నుందువు. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై రెండు ఇరవై మూడు. Stay with me, do not fear, but with me you shall be safe. First Samuel twenty two twenty three.